వాతావరణ మార్పుల నేపథ్యంలో రైతులు మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలను మాత్రమే సాగు చేసుకోవాలని ICAR director doctor Sheikh N Meera అన్నారు. హైదరాబాద్ హయత్ నగర్ కృషి విజ్ఞాన కేంద్రంలో జరిగిన స్వర్ణోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 48 ఏళ్లుగా రైతులు వ్యవసాయ, ఉద్యాన పంటల సాగుతో సుస్థిర జీవనోపాధి, మెరుగైన ఆదాయం పొందడంలో కృషి విజ్ఞాన కేంద్రం పాత్ర అమోఘమని వివరించారు. రైతులు, గ్రామీణ యువత, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, శాస్త్రవేత్తల సూచనలు స్వీకరించడం శ్రేయస్కరమని కృషి విజ్ఞాన కేంద్రం అధిపతి డాక్టర్ చంద్రకాంత్ తెలిపారు. ఈ సమావేశంలో పలువురు అభ్యుదయ రైతులను ఘనంగా సన్మానించి ప్రశంసా పత్రాలు అందించారు.
దానికి సంబంధించి ఆర్యా అని ఒక ప్రాజెక్టుని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Attracting, retaining rural youth in agriculture. మేము చేసిన గత 4 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో ఆర్యా ప్రాజెక్టు ద్వారా ఆన్ అన్ యావరేజ్ దాదాపుగా 3000 ఎంటర్ప్రైజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్కి 20 రూపాయల 80 పైసలు మన మళ్ళీ దేశానికి ఇవ్వటం జరిగింది అనమాట. అంటే అంత ఎక్కువ మొత్తంలో సంపాదన చేయటం జరిగింది. మన ఎస్ఎంఎస్లు ఒక రోజు పనిచేస్తే ఆర్యా ప్రాజెక్టు మీద దాదాపుగా 10 రోజుల ఎంప్లాయబిలిటీ పెంచడానికి ఆస్కారం ఉంది.
మన కృషి విజ్ఞాన కేంద్రంలో దాదాపు 50 సంవత్సరాలుగా ఉన్నటువంటి అపారమైనటువంటి విజ్ఞాన సంపద అది మన క్షేత్రస్థాయిలో తీసుకొచ్చి చెప్పింది అన్నమాట. ఇంకా మనకి చాలా వనరులు కూడా కుదిరే పరిస్థితి వస్తున్నది. ప్రతి వ్యవసాయంలో ఉన్నటువంటి పెను మార్పులకి మనం దోహదపడాలి. అంటే మేము చేసేటువంటి పని మంచిగుందా, బాగుందా లేదా అనేటువంటిది మీ దగ్గరికి వస్తాం. మీరు దాన్ని చెప్పిన దాన్ని బట్టి మనం దాన్ని మార్పులు చేర్పులు చేసి దాన్ని విస్తృతంగా చేసుకుంటూ పోవాలి.